హాయ్ అండి, welcome back to Spirit Mythili అమ్మ వీడియో. టుడే అయితే పిజ్జా, చికెన్ పిజ్జా. రమణ అయితే స్టార్ట్ చేసింది పిజ్జాని. షేప్ కోసం కట్ చేశారు. దీన్ని ఇలా ట్రోల్ చేయమన్నారు, బట్ నాకు రాలేదు అది. అంటే ఫస్ట్ టైం కదా నేను కూడా చేయడము, అందుకోసము. దీంట్లో ఏమేమి ఐటమ్స్ వేస్తున్నామో నాకు కొన్ని పేర్లు తెలుసు, కొన్ని పేర్లు తెలీదు. ఎందుకంటే మన తినడంలో ఫస్ట్ కానీ ఆ పేర్లు మనకు తెలియదు కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. క్యాప్సికమ్, రెడ్ ఎల్లో, గ్రీన్ వేసుకున్నాము. ఆనియన్స్ వేసాను. ఈ బ్లాక్ కలర్లో ఏదో పేరు చెప్పారు, గుర్తులేదు. తర్వాత చికెన్ వేసుకుంటున్నాను. కలర్ఫుల్గా ఉంది అసలు, ఎంత బాగుందో, నాకైతే నచ్చింది చికెను. తర్వాత రెడ్ కలర్లో ఏదో వేసాను, సాల్ట్, పెప్పర్ ఏదో సంథింగ్. నేను నేర్చుకుంటున్నాను యాక్చువల్గా నేను పిజ్జాని. చీజ్ లాస్ట్ వరకు చూడండి, ఇది ఎక్కడ నేర్చుకుంటున్నానో నేను చెప్తాను మీకు. చీజ్ అయితే దండిగా వేయాలి మేడం అనేది మా రమణ. వేసాము. ఇప్పుడు వెళ్ళి దాన్ని బాగా బాయిల్ చేసేద్దాము. ఆ ఉన్న కాసేపటికి ఆ కిచెన్లో అయితే నాకైతే ఫుల్ స్వెట్ అయితే అయిపోయింది. మొత్తానికి పిజ్జా అయితే రెడీ అయిపోయింది. నాకు పిజ్జాకి హెల్ప్ చేసింది రమణ యాక్చువల్గా. Thank you Ramana. Ashok bye కూడా యాక్చువల్గా, అంటే నేను ఇంక ఈరోజు పిజ్జా చేస్తాను అనేటప్పటికి నాకు అన్నిటికీ హెల్ప్ చేశారు అశోక్ బాయ్ కానీ రమణ కానీ. Thank you నాకు ఎంతగానో సపోర్ట్ చేసినందుకు. Thank you my staff, thank you, thank you very much. వీళ్ళందరూ మా స్టాఫే యాక్చువల్గా. ఎలా ఉంది పిజ్జా అయితే? పిజ్జా అయితే చాలా బాగుంది, బట్ నేను తినలేదు ఆ ఎండకి వేడికి. నిజంగా నేను అనుకునేదాన్ని, తనే నాకు హెల్ప్ చేసింది, తను అశోక్ బాయ్, తను బాయ్ రాలేదు. Thank you, thank you, thank you for watching. Please like and subscribe. Okay, bye.